అన్న, ఈ 500ని అన్నిటికంటే బిగ్గెస్ట్ నెంబర్ చేయాలి.
చెప్పురా. అన్నిటికంటే బిగ్గెస్ట్ నెంబర్ అన్న.
చేతనికి 500 ఇస్తా.
ఓకే, నువ్వు 500 నేను 500. ఎన్ని స్టిక్స్ మూవ్ చేయాలి?
2 2.
2 స్టిక్సా? అన్నిటికంటే పెద్ద నెంబర్.
కాదు, రాంగ్.
రాంగా ఇది? ఇది
రాంగ్.
ఇక్కడ రాంగా? ఇక్కడ రాంగ్ అయితే 511 ఇక్కడ పెడితే
రాంగ్.
ఇది కూడా రాంగా?
రాంగ్.
ఓ సరే, ఇప్పుడే నాకు ఐడియా వచ్చింది. అయ్యో, ఇది అన్నిటికంటే పెద్ద నెంబర్, ఇంతకన్నా పెద్ద నెంబర్ ఉంటుంది నాకు తెలిసి. కే కే 500 K 501 K, ఇది అన్నిటికన్నా పెద్ద నెంబర్.
అదేంటిది? కాదు, wrong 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 రాంగ్ రాంగ్.
ఇది కూడా రాంగా? సరే, ఏది కరెక్ట్? అన్నిటికన్నా పెద్ద నెంబర్ వేయాలి, ఓకేనా?
50 రూపాయలు నేను తీసుకుంటా.
500 K 501 K కూడా రాంగ్ అన్నావు. అంతకన్నా పెద్ద నెంబర్ వేసి 50 రూపాయలు తీసుకో.
ఓకే.
ఓకే సరే.
ఇంతే.